Hi friends, welcome to my channel Sowjanyalagadapati. ఇవాళ వీడియో ఏంటంటే మనం అల్లం పచ్చడి చేసుకుందాం. అల్లం శుభ్రంగా గీరుకోవడానికి నీళ్ళల్లో నానబెట్టాను.
అల్లం ఫస్ట్ ముక్కలుగా తీసుకొని నీళ్ళల్లో కాసేపు నానబెట్టుకొని మొత్తం చిక్కు తీసేసి మళ్ళీ వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట.
నీట్గా అల్లం ముక్కలు బాగా చిక్కు తీయాలి. ఎలా అంటే ఒక స్పూన్ తీసుకొని స్పూన్తో బాగా అన్నమాట నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ముక్కలుగా కోసుకోవాలి. నీట్గా శుభ్రంగా తీసిన తర్వాత కడుక్కొని ముక్కలుగా కోసుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు చింతపండు, మెంతులు, కారం, కారపొడి, అల్లం ముక్కలు. ఏంటంటే నేను కాసేపు ఆరబెట్టాను అనమాట ఎండలో. చెప్పాను కదా ఇందాక శుభ్రంగా కడిగాను కదా, కడిగి చిక్కు తీసినప్పుడు మరి వాటిలో తడిలో ఉంటాయి కదా ముక్కలు, తడిని మొత్తం డ్రై అయిపోవాలి. అందుకని మనం కాసేపు ముక్కలు కోసిన తర్వాత ఎండలో కాసేపు ఇలా ఆరబెట్టాను. నేను వాటర్ తీసుకొని వాటర్లో చింతపండు జస్ట్ వాటర్ని బాయిల్ చేశాను. బాయిల్ చేసి చింతపండు వేసాను అనమాట. వేస్తే ఏమవుతుందంటే వేడి నీళ్ళలో అది మెత్తబడిపోతుంది. కాసేపటికి ఆరిపోయిన తర్వాత నేను మిక్స్ చేసుకోవచ్చు అనమాట మిక్సీలో వేసేసుకొని. తర్వాత అల్లం ముక్కలు ఎండలోంచి తీసుకొచ్చేసేద్దామని చూశాను, బాగానే డ్రై అయ్యాయి. దానికి కావాల్సింది సాల్ట్ ఒక గిద్దెడు గ్లాస్ అండి, కారం ఏమో టూ గ్లాసెస్. ఎందుకంటే సాల్ట్ కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు, అందుకని సాల్ట్ తక్కువగా పడుతుంది. కారం అయితే రెండు గ్లాసులు పడుతుంది, అంటే అరసోడు. కొన్ని సాల్ట్లు ఏమవుతాయంటే తక్కువ పడతాయి, కొన్ని సాల్ట్లు ఎక్కువ పడతాయి. రాక్ సాల్ట్ ఒక రకంగా ఉంటుంది, కళ్ళుప్పు ఒకలా ఉంటుంది, ఉప్పులో కూడా చాలా రకాలు ఉన్నాయి. అందుకని మనం ఏదైనా ముందు కొంచెం ఉప్పు వేసుకొని తర్వాత తగినంత వేసుకుంటే బాగుంటుంది. నేను వేసే ఉప్పు అయితే తక్కువ పడుతుంది. సో గార్లిక్ కూడా ఒలిచి రెడీగా పెట్టుకున్నాను, ఎందుకంటే అప్పటికప్పుడు అన్నీ అంటే కష్టం అవుతాయి కదా, అందుకని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. గార్లిక్ కూడా కొన్ని తీసాను పొట్టు, కొన్ని తీయలేదు. ఎందుకంటే నేను ఇలా మిక్స్ చేసేస్తాను. ఎందుకంటే ఇప్పుడు అందరూ పొట్టుతో వేస్తేనే మంచిది అంటున్నారు, అందుకని. అల్లం ముక్కలు కూడా డ్రై అయిపోయి తెచ్చేసాను. ఇదిగోండి ఫైనల్గా కావాల్సిన పదార్థాలన్నీ ఒకసారి చూపిస్తున్నాను. అల్లం, వెల్లుల్లి, చింతపండు, బెల్లం అండి. బెల్లం ఒక కేజీ, అదిగోండి ఉప్పు కారం అన్నీ తీసుకున్నాను. మొత్తం కావాల్సిన వస్తువులు అవన్నీ. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని బాండీని పెట్టుకొని కొంచెం అందులో ఉన్న తడి ఆరనిద్దాము. బాండికి కూడా తడి ఉంటుంది కదా, బాండి కొంచెం సెగపోయిన తర్వాత నేను డ్రై చేసిన ముక్కల్ని మళ్ళీ సెగ చూపిస్తున్నాను. ఎంత డ్రై చేసినా ఎక్కడ తడి ఉందో తెలియదు కదా, పచ్చడి పాడవకూడదు. పచ్చడి నిల్వ ఉండాలంటే చేయాల్సిన చిన్న చిన్న టిప్స్ అన్నమాట ఇవి. సో అందుకని అల్లం ముక్కలన్నీ బాండీలో వేసేసి లైట్గా బాయిల్ చేసుకున్నాను అనమాట. వన్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్నాను. వేసేసి దాంతో నేను జస్ట్ అంటే కొంచెం లైట్గా వేపాను, ఎక్కువసేపు కాదు, ఒక ఫైవ్ మినిట్స్ వేపానులేండి. ఎందుకంటే అందులో ఉన్న డ్రైనెస్ చెప్పాను కదా, డ్రై అవ్వాలి అనేసేసి, అందుకని ఇలా బాయిల్ చేసేసుకోవాలి. ఆ బాయిల్ చేసి ఆ బౌల్లో ఉంచేస్తే ఇవి ఆరిపోతాయి. తర్వాత మనం మిక్సీ పట్టేసుకుందాం అన్నీ కలిపి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అల్లం ముక్కలు వేసేసాను నేను. ఒకసారి మిక్సీ తిప్పాను, కొంచెం వెల్లుల్లి కూడా వేసేసేసి, కొంచెం వేసాను ఇందాక వెల్లుల్లి. ఇప్పుడు మొత్తం నేను ఎంత క్వాంటిటీ కావాలి అంటే పావు కేజీకి వంద గ్రాములు వెల్లుల్లి వేసాను. వాటిని మిక్సీ చేసేసాను. తర్వాత అవి బాగా తిరగాలి అంటే కొంచెం చింతపండు కలిపితే బాగుంటుంది అనేసి చింతపండును కూడా మిక్సీ వేసేసాను. ఒక గ్లాసు సాల్ట్ పోసేసాను మొత్తం, అదిగోండి గ్లాస్ సాల్ట్ పోసేసి దాన్ని కూడా తర్వాత కారం రెండు గ్లాసులు మిక్సీలో వేసేసి ముందు స్పూన్తో కలిపేశాను. డైరెక్ట్గా మిక్సీ వేస్తే కలిసినా కలవపోయినా ఏముండదు, మనం ఒకసారి కలుపుకుంటే బెటర్ అనేసేసి నేను అంతా ఒకసారి కలుస్తుంది అనేసేసి మిక్సీలోనే కలిపేసేసాను బాగా. అందుకే మిక్స్ వెల్ అన్నాను. మొత్తం బాగా కలిపేసేసి కింది నుంచి పైకి అప్పుడు మిక్సీ పట్టాను. మళ్ళీ బాగా కలుపుకుంటే బాగుంటుంది కింది నుంచి పైకి, ఏంటంటే అడుగునంతా తిరిగి తిరిగి ఉంది కదా అందుకని.
సో ఫైనల్గా దాని మీద కొంచెం నేను బెల్లం వేసేసాను. బెల్లం కూడా చూడండి నేను గీరుకున్నాను చాకుతో. కేజీ బెల్లం వరకు పట్టిందండి మొత్తం, అందుకే సపరేట్ చేసా. రెండు భాగాలుగా సపరేట్ చేసేసి మొత్తం మిక్సీ పట్టి ఒక బౌల్లోకి తీసాను.
అల్లం పచ్చడి అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసుకొని కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసేసి పచ్చడి మొత్తం మిక్స్ చేసేస్తే పచ్చడి రెడీ అయిపోతుంది. దీన్ని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఎక్కువ రోజులైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది, బయట కూడా ఉంటుంది, కాకపోతే నల్లబడిపోతుంది అంతే తేడా.
ఇది ఫైనల్గా
మొత్తం పోపేసుకున్నాక ఫైనల్ పిక్ ఇది. పచ్చడి ఎలా ఉందో కమెంట్ చేయండి.
ఫైనల్గా వీడియో అయితే ఇలా అనమాట రెడీ అయిపోయింది అల్లం పచ్చడి. వీడియో మొత్తం చేసిన తర్వాత లాస్ట్లో పోపు వేసిన తర్వాత కూడా చిన్న క్లిప్ అనమాట. నేను కనుక పొయ్యికి దగ్గరలో పెడితే అది వచ్చేసేసి నా ఫోన్ మీద చుక్కలు పడేటట్టు ఉంది. Bye bye.
Thank you. Thanks for watching. Please like, share and subscribe my channel.